Rukmini గారు, ఇప్పుడు మీ గురించి రీసెంట్ టైమ్స్లో వచ్చినటువంటి రూమర్ కానీ, లేకపోతే మనకి తమ్నేల్స్ వస్తుంటాయి కదా, చాలా మంచి మంచి తమ్నేల్స్ రాస్తారు కదా, what is the best fake thumbnail that you saw about yourself?
అవును. Yes.
నాదైతే నేను ఒకటి చూశాను, నేను 500 క్రోర్స్తో ఒక ఇల్లు కట్టానని.
<laughs> Wow.
ఆ,
Invite us for the house warming, no?
கூப்பிடுறேன் சார், கூப்பிடுறேன்.
Please, please, please.
ஆனா அந்த பூ வாங்குறதுக்கு காசு இல்ல. ஃபுல் 500 ஐஸ்.
Yeah, everything went in the house.
I know, ஆமா, எல்லாம் Full
Yeah.
எல்லாம் ஃபுல்லா
அமௌண்ட் வீடு மேலே
కొంచెం done
போட்டுட்டார்ல ஸ்விம்மிங் பூல்
போட்டாச்சு.
planning little bit.
அப்படி எல்லாம். Yeah.
పూ కోసం కొంచెం.
But flowers will bring, no problem.
You plastic flowers, okay. So మీకు అలాంటిది ఏమైనా?
ఓ, చాలా ఉన్నాయి. వెరీ నైస్. బట్ నాకు most of
some times ఏంటంటే మనం మాట్లాడడం దాని గురించి, కానీ చాలా ఎక్కువగా మనకి కొంత విలేజెస్లో అలా అందరూ చూస్తూ ఉంటారు కాబట్టి సమ్ పీపుల్ రియల్లీ థింక్. నా దగ్గరకు వచ్చి కంగ్రాచులేషన్స్ చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు, 500 కోట్లకి ఇల్లు కట్టేవంట కదమ్మా అంటే, రోజు ఏదో స్టేజ్ మీద కనిపిస్తానంటే నిజంగా నేను సంపాదిస్తున్నాను అనుకుంటున్నారు. So like that for you something.
for me.
I'm also believing it.